హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మీకు మన ఆటోలో కానీ ట్రాక్టర్లకు కానీ పెట్టే టేప్ రికార్డులు ఇంట్లో మనం కరెంటుకు ఏ విధంగా పెట్టుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ టేప్ రికార్డు ఇంట్లో డైరెక్ట్ కరెంట్లో పోయి పెడితే రాదు కాబట్టి దీనికి ఒకటి మధ్యవర్తిగా ఇలాంటి ట్రాన్స్ఫారంతో మనము 12 వోల్టేజ్ని తయారు చేసుకోవాలి. అయితే ఈ ట్రాన్స్ఫారం వచ్చేసి 2 యాంప్ ట్రాన్స్ఫార్మర్ అట. వీటికి వచ్చేసి 3 యాంప్ అండ్ 2 యాంప్ ట్రాన్స్ఫార్మర్ వస్తామంట. అయితే మనం ఇప్పుడు 2 యాంప్ ట్రాన్స్ఫారాన్ని ఇంట్లోకి 12 వోల్టేజ్గా ఎలా మార్చుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మనము దీని కలెక్షన్స్ ఎలాగుంటది అనే విషయాన్ని మీకు చూపిస్తాను. ఇప్పుడు ఒకసారి గమనించండి. ఇప్పుడు ఈ టేప్ రికార్డుతో మనకు అవసరం లేదు, పక్క పెట్టేద్దాం. రైట్, దీంట్లో వచ్చేసి ఈ వైట్ కనిపిస్తుందా? ఈ వైట్ వచ్చేసి అర్త్, ఇదొకటి మన డిసి సంబంధించిన వైర్లు అనమాట. ఇది వచ్చి ఈ రెండు వైర్లు వచ్చేసి ఏసీ వైర్లు అనమాట. రెండు డైవర్లు, ఒక కండెన్సర్ కావాలన్నమాట. చూపిస్తాను మీకు ఇప్పుడు. రైట్, ఇది ఒక కండెన్సరు. ఈ కండెన్సర్లో 2200 MFD 25 voltage ఉంది. ఈ కండెన్సర్ కానీ వేసుకోవచ్చు. 4700 MFD 35 voltage condenser ఉంటుంది, అది వేసుకోవచ్చు. ఇది కాదనుకుంటే 3500 MFD 25 voltage condenser ఉంటుంది, అది కూడా వేసుకోవచ్చు. దీనికి రెండు డైవర్లు కావాలా, మీకు అనిపిస్తుందా? ఈ రెండు డైవర్లు కావాలన్నమాట. ఈ డైవర్ నంబర్ వచ్చేసి 5408. ఈ రెండు డైవర్లు మనం ఏం చేసుకోవాలంటే, ఈ డైవర్ట్ మీరు గమనించారా? ఇక్కడ ఒకటి మార్క్ కనిపిస్తుంది, ఇక్కడ మార్క్ లేదు. అంటే ఇది ప్లస్ భాగం అనమాట, ఇది మైనస్ భాగం అనమాట. ఈ దీంట్లో కూడా సేమ్ ఉంటుంది. ఇక్కడ మార్క్ కనిపిస్తుందా? ఈ మార్క్ వైట్ మార్క్ కనిపిస్తుంటది. ఈ మార్క్ భాగం వచ్చేసి ప్లస్ భాగము, ఈ మార్క్ లేని భాగం వచ్చేసి మైనస్ భాగం అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఈ కనిపించే మార్క్ భాగం ప్లస్ కాబట్టి ఈ డైవర్ట్ ప్లస్, ఈ డైవర్ట్ ప్లస్, ఈ రెండింటిని ఇలాగ కలుపుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా మనం కలుపుకోవాలి. కనిపిస్తుందా? ఈడ ప్లస్, ఈ మార్క్ భాగం వల్ల ప్లస్ కనిపిస్తుంది. మీకు చూపిస్తాను ఒకసారి, మీకు క్లారిటీగా చూపిస్తాను.
ఇక్కడ చూడండి, ఈ మార్క్ భాగం ఉందా, ఈ మార్క్ భాగం ప్లస్, ఈ మార్క్ భాగం ప్లస్, ఈ రెండు ప్లస్లు మనం కలిపేస్తాం. ఓకేనా? ఈ ప్లస్ దానికి కండెన్సర్ మనకు కండెన్సర్లో కూడా ప్లస్ మైనస్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను మీకు. ఈ కండెన్సర్లో ఈ భాగం, ఈ మార్క్ భాగం వచ్చేసి మైనస్ అంటారు, ఈ మార్క్ లేని భాగం వచ్చేసి ప్లస్ అంటన్నమాట. ఇక ఒకసారి గమనించండి, ఈ మార్క్ ఉన్న భాగం వచ్చేసి పాయింట్ చూసారా, ఈ పాయింట్ వచ్చేసి ఎర్త్, ఈ మార్క్ లేని భాగం వచ్చేసి పాయింట్ వచ్చేసి మెయిన్ అనమాట, ప్లస్. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ప్లస్ ఉంది కదా, ఈ ప్లస్ ని తీసుకొచ్చి మనం కలుపుకున్న డైవర్ట్స్ ఉన్నాయి కదా, ఈ డైవర్ట్స్ కి చుట్టేసేయాలి, అంటే కలుపుకోవాలి దీన్ని కూడా ఇట్లా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఓకేనా? ఇట్లా కలిపేసిన తర్వాత సాల్డరింగ్ చేసుకుందాం. ఎందుకంటే సాల్డరింగ్ చేసుకోకపోతే మళ్ళీ ఊసిపోతుంది కాబట్టి సాల్డరింగ్ చేసుకోవాలా. రైట్, సాల్డరింగ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు మనము ఈ మైనస్ భాగాన, ఈ మైనస్ భాగాన, ఈ మైనస్ భాగాన ట్రాన్స్ఫార్మర్ వైర్లు వేయాలన్నమాట. అంటే ఈ బ్లూ వైరు, ఈ బ్లూ వైరు ఈ డైవర్ట్స్ మైనస్కి ఇచ్చేస్తే సరిపోతుంది.
రైట్, ఇప్పుడు నేను కనెక్షన్ చూడండి ఒకసారి, మీకు చూపిస్తాను, కనెక్షన్ ఇచ్చుకుంటాను చూపిస్తాను.
ఈ డైవర్ట్ మైనస్ భాగాన ట్రాన్స్ఫార్మర్ వైర్ ఒక వైర్ ఇస్తున్నా, మీరు గమనించండి బాగా. తర్వాత ఇటు సైడ్ భాగాన డైవర్ట్కి ట్రాన్స్ఫార్మర్ వైర్ ఇస్తున్నా. ఈ మైనస్ భాగాన ట్రాన్స్ఫార్మర్ వైర్ కలెక్షన్ ఇచ్చిన, ఈ మైనస్ భాగాన ట్రాన్స్ఫార్మర్ కలెక్షన్ ఇచ్చిన. అంటే డైవర్ట్కి సంబంధించిన మైనస్ భాగాన ఒక వైర్ ఇచ్చిన, ఇటు సైడ్ డైవర్ట్కి మైనస్ భాగాన ట్రాన్స్ఫార్మర్ ఒక వైర్ ఇచ్చిన. ఇప్పుడు మనకు ఈ కలెక్షన్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు మనకు మిగిలింది కండెన్సర్ వైర్ ఒకటి మిగిలింది, తర్వాత ఇటు సైడ్ నుంచి చూస్తే వైట్ వైర్ ఒకటి ఉంది, అంటే ఇది మైనస్ వైర్ అనమాట. ఇప్పుడు మనము ఈ మైనస్కి అంటే కండెన్సర్ మైనస్కి తర్వాత ఈ ట్రాన్స్ఫార్మర్ మైనస్కి కలెక్షన్ చేసుకోవాలి. ఒకసారి చూడండి, నేను ఇస్తున్నాను ఇప్పుడు, మీరు గమనిస్తే అర్థమవుతుంది క్లారిటీగా.
ఈ condenser minus and transformer minus నేను కనెక్షన్ ఇస్తున్నా, ఒకసారి చూడండి. రైట్, ఓకేనా? ఈ విధంగా మనము ఈ ట్రాన్స్ఫార్మర్ నుంచి 12 వోల్టేజ్ తీసుకొని రావచ్చు అనమాట. ఇప్పుడు మీకు మీటర్ల పెట్టి చూపిస్తాను, చూడండి ఒకసారి.
మనకి ట్యాంక్ కనెక్షన్ ఇచ్చుకోవాలి. అది కూడా ఒకసారి నేను వేరే సప్లై పెట్టి చూపిస్తాను మీకు. చూపిస్తే మీకు క్లారిటీ అర్థమవుతుంది.
ఇవి రెండు ఏసీ వైర్లు అనమాట. ఇది ప్లగ్, ఇది కలెక్షన్. ఈ ట్రాన్స్ఫార్మర్కి ఏసీ వైర్లకి ఏసీ వైర్లు కలెక్షన్ ఇస్తున్నా, ఓకేనా? తర్వాత ఇటు సైడ్ బాగాన ఇంకో వైర్, ఓకేనా? ఇది కలెక్షన్ అయిపోయింది. ఇప్పుడు మనం దీనికి 12 వోల్టేజ్ వస్తుందా వస్తలేదా అని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీనికి ఇప్పుడు ఈ ప్లగ్ తీసుకుపోయి నేను కరెంట్లో పెడుతున్నా, ఒకసారి మీరు గమనించండి. ఈ ప్లగ్ తీసుకుపోయి కరెంట్లో పెడుతున్నా. ప్లగ్ బాక్స్ చూపేనిక మాకు అందుబాటులో లేదు, కొంచెం కింద ఉంది కాబట్టి మేము చూపించలేకపోతున్నా. ఈ విషయాన్ని మీరు గమనించండి. ఇప్పుడు దీన్ని తీసుకుపోయి నేను కరెంట్లో పెడుతున్నా, చూడండి ఒకసారి. ఇది మైనస్, ఇది ప్లస్ అనమాట. ఇప్పుడు మనము కరెంట్లో పెట్టి చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి. ఇది మైనస్కి మైనస్ పెట్టుకోవాలి. తర్వాత ఇది వచ్చేసి ఈ పిన్ వచ్చేసి 10 పైన పెట్టాలన్నమాట. ఇప్పుడు మనం సప్లై చూసుకోవాలి కాబట్టి ఇప్పుడు మనం దీన్ని పెట్టి చెక్ చేసుకుందాం. కనిపిస్తుందా? 12 వోల్టేజ్ వస్తుంది మీకు. ఇప్పుడు మీకు కలెక్షన్ టేప్గా కూడా ఇచ్చి చూపిస్తాను, చూడండి ఒకసారి. రెండు వైర్లు తీసుకోవాలి, ఒకటి బ్లాక్ వైర్, బ్లాక్ వైర్ కాదు కానీ ఎగ్జాంపుల్గా మీకు అర్థం కానికే గుడ్డి గుర్తే ఒకటి బ్లాక్ వైర్, ఒకటి రెడ్ గుర్తు అని చెప్తున్నాను మీకు. మీరు ఏవైనా మీకు అవగాహన ఉంటే ఏవైనా పెట్టుకోవచ్చు. నేను మీకు అర్థం కావాలని చెప్పేసి ఒకటి రెడ్ వైర్, ఒకటి బ్లాక్ వైర్ తీసుకున్నా, ఓకేనా? ఇప్పుడు మనము దీనికి సాల్డరింగ్ చేద్దాం. ప్లస్ బాగా రెడ్ వైర్ ఇచ్చుకోవాలి.
తర్వాత కండెన్సర్ మైనస్ భాగాన అంటే ట్రాన్స్ఫార్మర్ కలెక్షన్ ప్లస్ కండెన్సర్ collection ఇచ్చినాం కదా, అక్కడ మైనస్ వైర్ ఇచ్చుకోవాలన్నమాట. అది గుర్తుపెట్టుకోండి మైండ్లో మీరు. ఓకేనా? ఇక్కడ ఇచ్చేసిన. ఓకే, ఇప్పుడు మీకు కరెంట్లో పెట్టి చూపిస్తాను టేప్ రికార్డ్ ఆన్ అవుతుందా ఆన్ అవుతలేదు అనేది. ప్లస్ వైర్ వచ్చేసి మెయిన్కి ఇవ్వాలి, ఈ బ్లాక్ వైర్ వచ్చేసి అర్త్కి ఇవ్వాలన్నమాట. ఈ దీంట్లో కూడా సేమ్ అట్లనే ఉంటాయి టేప్ రికార్డ్లో. రెడ్కి రెడ్కి ఇచ్చుకోవాలి, తర్వాత బ్లాక్కి బ్లాక్ ఇచ్చుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మీకు టేప్ రికార్డ్ ఆన్ అవుతుందో లేదో చూపిస్తాను, చూడండి, గమనించండి ఒకసారి.
రైట్.
ఇప్పుడు మనం దీన్ని కరెంట్లో పెట్టి చెక్ చేద్దాం. ఇది ప్లగ్ అనమాట, పెడుతున్నా చూడండి. ఓకేనా? ఆన్ అయింది.
Bluetooth mode.
Okay, ఈ విధంగా మనం బండిలో పెట్టుకున్న టేప్ రికార్డులో ఇంట్లో నడిపించుకోవచ్చు. ఓకేనా? ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్.